Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఇప్పటివరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? ఒకటి. సో విశ్వవసు నామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠ మాసం, బహుళ పక్షం. సో ఈరోజు వచ్చేసి త్రయోదశి, తదుపరి చతుర్దశి. ఓకే, మరి ఈరోజు తిథి వారము నక్షత్రం ప్రకారము సో మేషరాశి వాళ్ళు వచ్చేసి శ్రీ మహావిష్ణువును ధ్యానం చేసుకోండి. ఓకేనా? మేషరాశి వాళ్ళు వచ్చేసి శ్రీ మహావిష్ణువుని ధ్యానం చేసుకోండి. సింహరాశి వాళ్ళు వచ్చేసి లక్ష్మీదేవి ధ్యానం చేసుకోండి, శుభప్రదంగా ఉంటుంది. ఓకేనా? లక్ష్మి లక్ష్మీదేవిని ధ్యానం చేసుకోండి సింహరాశి వాళ్ళు, చాలా శుభప్రదంగా ఉంటుంది ఈ వారం మరి ఈ వా ఈ రోజు మరి ఈ వారం అంతా. ఓకేనా? సరే. సో ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి. డిస్ప్లేలో డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ అనేది క్లియర్గా మెన్షన్ చేస్తుంది. ఓకేనా? సో పర్సనల్ రీడింగ్ కావాలనుకునే వాళ్ళు డిస్ప్లేలో డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేస్తుంది. దానికి మీరు కాల్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను మెన్షన్ చేశాను. రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వచ్చు. Hundred percent reunion manifestation remedies work out అవుతాయి. ఒక పాజిటివ్ ఫీలింగ్తో, ఒక పాజిటివ్ ఇంట్యూషన్ ఇంట్యూషన్తో చేయాలి. ఇప్పుడు కూడా నెగిటివిటీతో ఏ రెమెడీ కూడా చేయకూడదు. ఓకేనా? So whatever the remedy you do, so positive ఫీలింగ్తో చేసుకోండి, నెగిటివిటీలో ఉండకూడదు. ఓకేనా? ఓకే. సో ఎవరికైనా సరే వాళ్ళ జాతకం కావాలి, పూర్తి హారోస్కోప్ పూర్తి జాతకం కావాలనుకునే వాళ్ళు కూడా నన్ను అప్రోచ్ అవ్వండి. పూర్తి జాతకం మీకు నేను ప్రొవైడ్ చేస్తాను. ఇంకా వచ్చేసి ఎవరు వివాహ సమస్యలు, పెళ్లి సమస్యలు, ప్రేమ సమస్యలు, విద్య, ఉద్యోగము, వ్యాపారము, వ్యాపారంలో స్టెబిలిటీ లేదనే వాళ్ళు, వ్యాపారంలో గ్రోత్ లేక చాలా ఇబ్బంది పడేవాళ్ళు, ఓకేనా, ఆస్తి తగాదాలు, కోర్టు కేసులు, సో వీటికి సంబంధించి ఏదైనా సరే పరిహారాలు కావాలన్నా కూడా నన్ను అప్రోచ్ అవ్వచ్చు. చాలామందికి వివాహం అనేది లేట్ అవుతూ ఉంటుంది, ఉద్యోగం అనేది రాదు, సో చాలా ఇబ్బంది పడుతుంటారు. వీటికి సంబంధించి ఏదైనా పరిహారాలు కావాలంటే నన్ను అప్రోచ్ అవ్వండి. అద్భుతమైన పరిహారాలు నేను ఇస్తాను, జీవితంలో ఖచ్చితంగా ముందుకు వెళ్తారు. సరేనా? ఓకే. సరే, మనం ఈరోజు వీడియో స్టార్ట్ చేద్దాం మనం. సో ఎప్పుడు అందరూ పాజిటివ్గా ఉండండి, నెగిటివిటీ అంతా కూడా let go చేసేయండి, నెగిటివిటీలో ఎప్పుడు ఉండకండి. సో పాజిటివ్గా ఉండండి. పాజిటివ్గా ఉన్నప్పుడు పాజిటివ్ పీపుల్ కూడా మన లైఫ్లోకి వస్తుంటారు. నెగిటివ్గా ఉంటే, నెగిటివ్గా ఆలోచిస్తూ ఉంటే నెగిటివ్ పీపుల్ వస్తారు మన లైఫ్లోకి. So always be positive, be practical, ప్రజెంట్లో ఉండండి. సరే. సో ఈరోజు రీడింగ్ వచ్చేసి ఏంటంటే, మరి మీ పర్సన్ మీరు నమ్మచ్చా లేదా, ఈ పర్సన్ మీరు ఎవరైతే పర్సన్ ఇష్టపడుతున్నారో ఆ పర్సన్ మీరు నవ్వచ్చ నమ్మచ్చా లేదా, మరి ఆ పర్సన్ మిమ్మల్ని ప్రేమిస్తున్నారా లేదా, మిమ్మల్ని ఇష్టపడుతున్నారా లేదా అనేది మనం ఈరోజు రీడింగ్లో చూద్దాం. ఓకేనా? సరే. The High Priestess, the Justice and Judgment. Very good. So ఇక్కడ ఏంటంటే వీళ్ళు ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ అని గుర్తుపెట్టుకోండి. ఇది జనరల్ అండ్ కలెక్టివ్ రీడింగ్ అండి. సో ఇది ఎవరికైతే రెజినేట్ అవుతుందో వాళ్ళు మాత్రమే తీసుకోండి, కొంతమందికి మాత్రమే రెజినేట్ అవుతుంది. అందరికీ ఈ రీడింగ్ కనెక్ట్ అవ్వాలని, అందరికీ రెజినేట్ అవ్వాలని అయితే లేదు కదా. ఇది జనరల్ రీడింగ్ కదా, కలెక్టివ్ రీడింగ్, ఒక టైమ్లెస్ రీడింగ్. ఎవరికి రెజినేట్ అయితే వాళ్ళే తీసుకోండి, ఓకేనా? ఇందులో ఏది మీకు వర్తిస్తుందో అది మాత్రమే మీరు తీసుకోండి. సో ఇక్కడ మీ పర్సన్ అసలు ఎలాంటి వారు, వాళ్ళ మనస్తత్వం ఏంటి, మీ పర్సన్ తలుచుకోండి, వాళ్ళ ఫేస్ ఇమాజిన్ చేసుకోండి, వాళ్ళతో మీరు స్పెండ్ చేసినటువంటి టైం, వాళ్ళతో గడిపిన క్షణాలు గుర్తు చేసుకోండి. ఈ వ్యక్తి ఎలాంటి వారు, వాళ్ళ క్యారెక్టర్ ఏంటి, ఓకేనా? ఈ వ్యక్తి వచ్చేసి High Priestess, Justice and Judgement. So ఇక్కడ వచ్చేసి వీళ్ళు మూడు కూడా మేజర్ ఆర్కానా కార్డ్స్ ఇవి, ఓకేనా? సో ఈ వ్యక్తి కుంభరాశి, సింహరాశి, వృషభ రాశి పర్సన్ అయి ఉండవచ్చు. ఈ వ్యక్తి ఎటువంటి వారు, మీ వీరు ఎవరు, మీరు ఎవరి గురించి అయితే ఆలోచిస్తున్నారో, ఎవరి కోసం అయితే రీడింగ్ చేస్తున్నారో వాళ్ళు వాళ్ళు ఎలాంటి వ్యక్తి, వాళ్ళు వాళ్ళు ఏంటంటే పైకి కనబడే వ్యక్తి కంటే లోపల వేరే వ్యక్తి ఉన్నారు. అంటే వాళ్ళ మనసులో ఆలోచనలు వేరే విధంగా ఉంటాయి. పైకి కనబడేది వేరే వేరే విధంగా ఉంటుంది, లోపల వేరే విధంగా ఉంటుంది అనమాట. High priestess. So వాళ్ళు ఏంటంటే పైకి కనబడే వ్యక్తి కంటే లోపల వేరే వ్యక్తి ఉన్నారు, చాలా సీక్రెట్ పర్సన్. వాళ్ళలో మంచి ఉంది, చెడు ఉంది. వాళ్ళు చెడును ఎప్పటికప్పుడు ఏం చేస్తారంటే హైడ్ చేస్తుంటారు. వాళ్ళు చెడును ఎప్పటికప్పుడు అణిచి అణిచిపెట్టి మంచిని మాత్రమే చూస్తున్నారు. ఇంకొంతమంది అయితే వాళ్ళ బాడీలో అంటే మన మనసులో వేరే వ్యక్తి ఉన్నారు, అదొక రాక్షస. అంటే మీరు ఆలోచించే వ్యక్తి చాలా మంచిగా సాధు స్వభావంతో ఉండవచ్చు, కానీ వీళ్ళ లైఫ్లో చాలా సీక్రెట్స్ ఉన్నాయి. వీళ్ళు చాలా చెడ్డ పనులు చేస్తూ ఉండొచ్చు, కానీ ప్రస్తుతానికైతే వాళ్ళను వాళ్ళు మార్చుకుంటున్నారు. వాళ్ళకు ఏదైనా అడిక్షన్ ఉండొచ్చు, ఒక సీక్రెట్స్ అయి ఉండవచ్చు. ఈ వ్యక్తి ఏంటంటే వాళ్ళ ఫీలింగ్స్ ఏవి బయట పెట్టరు, వాళ్ళు నిజాన్ని మనసులో పెట్టుకొని పైకి ఎలా అనిపిస్తే అలా ఉంటారనమాట. అంటే ధైర్యం లేదు. నేను ఇంత, నేను నేను ఇంతే, నేను చెడ్డ, నాలో చెడు ఉంది అని ఒప్పుకోవడానికి వాళ్ళకు ఈగో అడ్డొస్తుంది. చాలా సీక్రెట్స్ ఉన్నాయి. చాలా ఒక ఏంటంటే ఒక డార్క్ సోల్ అంటారనమాట. కానీ బయటికి సొసైటీకి చాలా మంచిగా ఒక మేకప్ వేసుకొని ఉంటారు. ప్లస్ ఈ వ్యక్తికి ఇంట్యూషన్ చాలా పవర్ఫుల్ అన్నమాట. వాళ్ళు ఏదైనా ఏంటంటే లా ఆఫ్ అట్రాక్షన్, మేనిఫెస్టేషన్ లాంటివి ఫాలో అవుతూ ఉండొచ్చు. వాళ్ళు ఏదైనా రిచువల్స్ ఫాలో అవుతూ ఉండొచ్చు, ఏదైనా స్పెల్స్, ఏదైనా ఒక మంత్రం తీసుకుని ఉండొచ్చు. వాళ్ళు స్పిరిచువల్ పర్సన్ లాగా కనిపిస్తున్నారు. వీళ్ళకు ఒక దైవభక్తి ఉంది. ఇంకొకటి ఫ్యామిలీ ఓరియంటెడ్ పర్సన్, పేరెంట్స్ అంటే ఒక భయం ఉంది, సొసైటీ పట్ల గౌరవం ఉంది, సమాజం అంటే గౌరవం ఉంది. దానివల్ల ఏంటంటే ఏదైనా చెడు స్వభావం ఉన్నా కూడా వాళ్ళు బయటికి చెప్పరు. కాకపోతే ఈ వ్యక్తి ఏంటంటే న్యాయం కోసము స్టాండ్ తీసుకుంటారు, న్యాయం కోసము నిలబడే వ్యక్తి, న్యాయమే గెలవాలి అనే నిలబడే వ్యక్తి, పోరాడే వ్యక్తి. ఎప్పుడు కూడా బ్యాలెన్స్ అనేది కోరుకుంటారు. తన లైఫ్లో ఏది కూడా ఎక్కువ కాకుండా చాలా బ్యాలెన్స్డ్గా ఉండే మనిషి. తను తన మాట కూడా ఎట్లా అంటే ఒక తను చెప్పే మాటలు ఏదైనా కూడా తూచా తప్పకుండా జాగ్రత్తగా ఉండే మనిషి. వాళ్ళు మీ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ మొత్తం తీసుకుంటారు, వేరే వాళ్ళ ద్వారా కూడా మీ గురించి ఇన్ఫర్మేషన్ లాగుతారు. కానీ వాళ్ళ నుంచి ఒక్క విషయం కూడా మీరు రాబట్టలేరు. సో వాళ్ళు డివైన్ ఎక్కువగా నమ్ముతారు, స్పిరిచువల్లో ఉంటారు. ఏది జరిగినా మన మంచికే, దేవుడు ఎలా నిర్ణయిస్తే అలా జరుగుతుంది, యూనివర్స్ని నమ్ముతారు. సో ఒకవేళ వాళ్ళు పూజలు వ్రతాలు చేయకపోయినా సరే వాళ్ళకి గాడ్ అంటే నమ్మకం ఉంది. సో బేసిక్గా ఏంటంటే ఈ పర్సన్ చాలా సెన్సిటివ్గా, చాలా ఎమోషన్, ఏ ఎవరైనా ఒక మాట అంటే ఇంకా దాన్ని పదే పదే దాని గురించే మినిమం పది రోజుల నుంచి నెల రోజుల వరకు అలాగే ఆలోచిస్తారన్నమాట. ఒక పీపుల్ ప్లెజర్ అన్నమాట. అందరూ నన్ను మెచ్చుకోవాలి, అందరూ నన్నే చూడాలి, అందరూ నన్నే ఇష్టపడాలి అనే వ్యక్తి గురించి ఈరోజు మీరు రీడింగ్ చూస్తున్నారు ఇక్కడ, ఓకేనా? సో ఇంకోటి ఏంటంటే ఇక్కడ వీళ్ళు చూద్దాం, ఈ వ్యక్తి మిమ్మల్ని నిజంగా ప్రేమిస్తున్నారా లేదా నటిస్తున్నారా, లేదంటే మిమ్మల్ని మోసం చేస్తున్నారా? సో మరి universe please give me accurate guidance. మరి ఈ వ్యక్తి నిజంగా మిమ్మల్ని ప్రేమిస్తున్నారా, నటిస్తున్నారా, అసలు ఏంటి క్లారిఫై చేద్దాం మనం టారో కార్డ్స్తోనే. Yes, four of swords, five of pentacles, seven of pentacles, seven of swords. Okay, six. So వీళ్ళు ఏంటంటే ఖచ్చితంగా ఈ వ్యక్తి అయితే ఒక ప్లేయర్ అండి. చాలా చాయిసెస్ ఉన్నాయి, అందరినీ ఫ్లర్ట్ చేస్తారు, అందరితోనూ ఆడుకుంటారు, గేమ్స్ ప్లే చేస్తారు. కానీ ఎవరికి కూడా ఒక సరైనటువంటి ఒక కమిట్మెంట్ ఇవ్వరు. వాళ్ళ వాళ్ళ మెంటాలిటీ ఏంటంటే అందరూ తనను మెచ్చుకోవాలి, అందరూ తననే చూడాలి, అందరూ తననే మెచ్చుకోవాలి. కానీ తను మాత్రం ఎవరికి దొరకరు, లొంగరు. వీళ్ళు చాలా ఓపెన్గా అందరితో కూడా ఫ్లర్ట్ చేసి ఉండొచ్చు. కొంతమందికి అయితే డైరెక్ట్గా నేను కమిట్మెంట్ ఇవ్వలేను అని చెప్పుండొచ్చు. అందరూ కావాలి, అందరితోనూ తిరగాలి, అందరితోనూ ఫ్రెండ్షిప్ చేసుకోవాలి అంటే ఇది బేసిక్గా చెడ్డ ప చెడ్డ అని చెప్పలేం, కానీ వాళ్ళ మనస్తత్వం బిహేవియర్ అలాంటిది. ఓన్లీ అది ఒక సెక్సువల్ రిలేషన్ అని చెప్పలేం, అది టైం పాస్ కూడా అయి ఉండవచ్చు. వాళ్ళ ఫీలింగ్స్ మాత్రం ఎవరికి చెప్పరు. కానీ వాళ్ళలో అంటే ఇవి వాళ్ళ మనస్తత్వం అన్నమాట. సో అన్ని ఫ్లర్టింగ్ మాటలు వస్తాయి, కానీ అవి నిజమా అంటే అది కాదు. కానీ ఈ వ్యక్తి చాలా భయస్తులు. ఈ కనెక్షన్ గురించి అయితే చాలా భయపడుతున్నారు. వాళ్ళకి ఈ కనెక్షన్లోకి వస్తే కనుక, వాళ్ళు ఈ రిలేషన్లో ఉంటే కనుక వాళ్ళకి చాలా సమస్యలు, ప్రాబ్లమ్స్ వస్తాయి. అది సొసైటీ వల్ల కావచ్చు, లేదా వాళ్ళ జాబ్ వల్ల కావచ్చు, వాళ్ళ ఫ్యామిలీ వల్ల కావచ్చు. మీతో కనుక రిలేషన్షిప్లోకి వస్తే వాళ్ళకి ఏదో ఒక హామ్ అవుతుంది, ఏదో ఒక హాని కలుగుతుంది, ఏదో ఒక చెడు జరుగుతుంది. సో అందుకని ప్రస్తుతానికైతే వాళ్ళు రెస్ట్ తీసుకుంటున్నారు డెఫినెట్గా. ప్రస్తుతానికైతే వాళ్ళు డెఫినెట్గా రెస్ట్ తీసుకుంటున్నారు ఇక్కడ ఫోర్ ఆఫ్ స్వార్డ్స్తో. సో ఇంకోటి మీ గురించి ఆలోచిస్తున్నారు, అంతేగాని వాళ్ళ దగ్గర నుంచి ఎలాంటి రెస్పాన్స్ లేదు. కానీ ఈ వ్యక్తి అయితే చాలా బా బాధ బాధపడ్డారు ఈ కనెక్షన్లో. హార్ట్ బ్రేక్ అయింది, డెఫినెట్గా హార్ట్ బ్రేక్ అయితే అయింది. సో వీళ్ళు చాలా దెబ్బతిన్నారు. మీరు ఎలాంటి మనిషి అంటే మీరు ఎలాంటి మనిషి అంటే వాళ్ళ మనసులో ఉండే గిల్టీ ఏదైతే ఉందో, సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళకి ఆల్రెడీ పెళ్ళయింది, కొంతమందికి ఆల్రెడీ పెళ్ళై ఉండవచ్చు, కొంతమందికి డివోర్స్డ్ అయి ఉండవచ్చు. సో ఏదైతే మీ ఇద్దరి మధ్య కనెక్షన్ ఉందో రోజు రోజుకు పెరుగుతుందన్నమాట. అంటే అది వాళ్ళకు వాళ్ళకే కొంచెం సర్ప్రైజ్గా ఒక మిరాకిల్గా ఉంది. నాలో కూడా ఫీలింగ్స్ ఉంటాయా, నేను ఎంతమందిలో తిరిగాను, ఇంత ఫ్లర్ట్ చేశాను, ఇంతమందితో ప్లే గేమ్స్ ఆడాను, కానీ ఈ వ్యక్తిపై ఎందుకు ఇంత ఇష్టం, ఎందుకు నాకు ఇతని పైన ఇంత అట్రాక్షన్ అనేది, ఇంత ప్రేమ అనేది పెరుగుతుంది, ఇంత అట్రాక్షన్ వస్తుంది అని తనకు అర్థం కావట్లేదు. అంటే కానీ తన వాళ్ళు కానీ తన వాళ్ళ ఫీలింగ్స్ అయితే తను చాలా స్టేబుల్గా ఉన్నాయి. అంటే వీళ్ళు ప్రస్తుతానికి మీ వైపుకి రావాలని అనుకుంటున్నారు. సో ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఈ పర్సన్ అయితే మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. కానీ ఎంత టైం పడుతుందో అనేది అయితే చెప్పలేము. సో మీ లైఫ్లోకి రావాలి, ఈ కనెక్షన్లోకి స్టెబిలిటీ తీసుకురావాలి. నీ మీద అయితే రోజు రోజుకు ఒక ప్రేమ అయితే పెరుగుతుంది, ఒక అట్రాక్షన్ పెరుగుతుంది, ఓకేనా, క్రేవింగ్స్ పెరుగుతున్నాయి. మీ మీ లైఫ్లోకి రావాలి, ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. సో తొందరగా వీలైతే అంటే వీళ్ళకి ఇక్కడ ఒక టైం అనేది లేదు, ఏ ఏ టైంకి వస్తారో కూడా తెలీదు. సో రావడం మాత్రం పక్కా.
ఓకేనా? సో అంటే ఈ రిలేషన్షిప్లో ఒక ఒక ఫ్రెష్ స్టార్ట్ చేయాలనే ఆలోచనలో అయితే వాళ్ళు ఉన్నారు డెఫినెట్గా. ఓకేనా? అది. సో ఇక్కడ రాశుల పరంగా చెప్తాను. ఇక్కడ మిథున, తుల, కుంభరాశి వాళ్ళు కూడా ఉన్నారు. వృషభం, కన్య, మకర రాశి వాళ్ళు ఉన్నారు. Pentacles, earth sign. So numbers పరంగా కూడా చెప్తాను. Number seven and number five, number four, number seven ప్రామినెంట్గా ఉంది. And number eleven, two, twenty. So ఇది వచ్చేసి మీది కానీ మీ పార్ట్నర్ కానీ డేట్ ఆఫ్ బర్త్ అయి ఉండొచ్చు, లేదంటే మీ పార్ట్నర్ మీరు ఇద్దరు కలిసిన ఏదైనా సిచ్యువేషన్ కూడా అయి ఉండొచ్చు. ఓకేనా? అదండి. సో మరి ఇది వచ్చేసి ఈరోజు వీడియో ఫ్రెండ్స్. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. So thank you friends, all the best.